Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 2వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వడ్డీపల్లి. ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు 150 రూపాయల నుంచి 240 రూపాయల వరకు అయితే పలికాయి. ₹150 to ₹240 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు 240 రూపాయల నుంచి 340 రూపాయల వరకు అయితే పలికాయి. ₹240 to ₹340 first quality. ఇక వడ్డీపల్లిలో టాప్ రేట్ చూసుకుంటే 380 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹380 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 130 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹130 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 130 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే పలికింది. ₹130 to ₹220 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే చింతామణిలో 220 రూపాయల నుంచి 320 రూపాయల వరకు అయితే పలికాయి. ₹220 to ₹320 first quality. ఇక చింతామణి మార్కెట్లో టాప్ రేటు 340 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ₹340 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే తక్షణ నందక భూవరం ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఏ పంటకైనా, ఏ మొక్కకైనా, దేన్నైనా యూజ్ చేసుకోవచ్చు. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త పూతకి, కొత్త చిగురికి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి దేనికైనా పనిచేస్తుంది. Thank you.